ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ని కలిసి ఆయన క్యాంపు కార్యాలయంలో రాఖీలు కట్టి ముందస్తు రక్షాబంధన్ తెలియజేశారు. ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల మైదానంలో అభివృద్ధి పనులకు వాకింగ్ ట్రాక్ కోసం నిధులు మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యేకు శాలువతో ఈ సందర్భంగా సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. మరిన్ని అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలని వినతి పత్రాన్ని వారు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల ఏర్పాటై అరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ వేడుకలు జరుపుతున్నామని, ముఖ్యమంత్రి కూడా హాజరవుతారని మాట ఇచ్చారని గుర్తు చేశారు. డిగ్రీ కళాశాలలో హరితహారం కార్యక్రమంలో భాగంగా వందలాది మొక్కలు నాటడం జరిగిందని, శివారు ప్రాంతాలను జగిత్యాల్లో కలపడం వల్ల అభివృద్ధి త్వరితగతిన విస్తరిస్తుందని అన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసము, శారీరక దారుఢ్యము, స్నేహభావాన్ని పెంపొందిస్తాయని, Jagityal జిల్లా కేంద్రంలో క్రీడా స్థలాల కొరత ఉందని, జగిత్యాలకు ఇండోర్ స్టేడియం మంజూరుకు షాప్ చైర్మన్ హామీ ఇచ్చారంటూ ఆయన పేర్కొన్నారు.
గౌరవనీయులు నామసార్థకేయులు సంజయ్ కుమార్ అంటే జనరల్గా సంస్కృతంలో విజేత, అంటే అందరి మనసులను దోచుకున్నవాడు, విజయం సాధించినటువంటి వాడు. అందుకనే నామసార్థకేయులు అని చెప్పేసి సంబోధిస్తూ మరి వారు Jagityal పట్టణ ఆరోగ్య ప్రజల శ్రేయస్సు కోసం అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి కాంక్షతోటి మరి Jagityal పట్టణంలో అయితేనేమి, నియోజకవర్గంలో అయితేనేమి వారు చేపడుతున్నటువంటి కృషిని మేము Jagityal పట్టణ ప్రజలుగా హర్షిస్తూ మా walkers association S K N R walkers association పక్షాన అభినందిస్తూ ఆ గ్రౌండ్లో ట్రాక్ ఏర్పాటు చేయడంలో కావచ్చు, అలాగే long track one point three kilometre long track ఏర్పాటు చేయడంలో కావచ్చు, మరి మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే వాటిని పరిష్కరిస్తూ అందరి ఆరోగ్యం కోసం మీరు పాటుపడుతున్నటువంటి విషయాన్ని మేము గమనిస్తూ అభినందిస్తూ మాకు సహకరిస్తున్నటువంటి మీరు ఆరోగ్యంగా ఎల్లవేళ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తూ దేవుని ప్రార్థిస్తూ.
ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల వాకర్స్ అసోసియేషన్ పక్షాన అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, వాకర్స్ అందరూ కూడా ఇక్కడ రోజు వాకింగ్ చేస్తూ అక్కడ ఉన్న కొన్ని సమస్యలను కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆ ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల అనేది కాసిరెడ్డి లక్ష్మీనరసింహారావు గారని శాసనసభ్యులు వారి తండ్రి పేరు మీద అప్పుడు ముప్పై రెండు ఎకరాల స్థలాన్ని కొనివ్వడం జరిగింది. అలాంటి చోట పెద్ద ఎత్తున కాలేజీ నిర్మించడం చాలా పెద్ద సంఖ్య ఉండేది. ఇప్పటికి కూడా ఎన్ఎస్ఎస్, ఎన్సిసి వివిధ విభాగాలతో ఉన్నా కానీ కొంత సభ్యుల సంఖ్య తగ్గినా అక్కడ ప్రాంత పెద్దలు, యువకులు ఆ కాలేజీలో ఉదయం అక్కడ నడక కోసం కావచ్చు, యువత ఆటల కోసం కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అరవై సంవత్సరాలు దాదాపు పూర్తయింది ఆ కాలేజీ. ముందు షెడ్లలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు అక్కడ సొంత స్థలంలో ఉంది. మరి ఈ సందర్భంలో ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేసిన వాకర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు నర్సయ్య గారు కావచ్చు, తోటి సభ్యులు మా రాజన్న, ఇప్పుడున్న సురేష్, శ్రీధరు, మిగతా సభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులైన మా కౌన్సిలర్ల కంటే ముందు మా గంగాధర్ తిప్పనపేట సర్పంచ్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అక్కడ పచ్చదనం ఉండడానికి మిత్రులు గంగాధర్ గారు మా సూచన మేరకు హరితహారం కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉపాధి హామీలో వేలాది మొక్కలు పెట్టి ఇలా ప్రాంతం అంతా కూడా ఒక పచ్చదనం ఉండే విధంగా వారు చూడడం జరిగింది. అదేవిధంగా కౌన్సిలర్స్ మల్లికార్జున్ గారు స్థానికంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి జిమ్ కావాలని, ఇక పక్కనే తోబుట్టు లాంటి మా అనిలు, తమ్ముడు రాజు, ఇంకా చాలామంది ఆ ప్రాంత పెద్దలు అక్కడ వివిధ రకాలుగా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేస్తున్నారు. నా వంతుగా కూడా చాలాసార్లు వచ్చి ఆ ప్రాంత అభివృద్ధి చూస్తూ, మరి దాంతోపాటు అప్పుడు సహకరించిన తిప్పనపేట గంగాధర్ కావచ్చు, మోతే సర్పంచ్ కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఆ ప్రాంతం కొంత జగిత్యాలలో విలీనం అవడానికి తోడ్పాటు చేసింది. దానివల్ల ఇవాళ Jagityal పట్టణం పెద్ద ఎత్తున మనకు మార్పు అనేది వచ్చింది. అట్లనే ఆ శంకులపల్లె అవన్నీ కూడా జోన్లు విజయపురి పర్మిషన్ రాని పరిస్థితి ఉండే. ఒక్క zero fifty eight survey number నోటికే ఉన్నది, జ్ఞాపకం ఉంది. మళ్ళీ మాస్టర్ ప్లాన్ అప్పుడు బైపాస్ రోడ్ అవన్నీ తెచ్చినాం. ఇక రకరకాల రాజకీయాలు ఆగిపోయినాయి. తప్పకుండా అయితే ఈ మున్సిపల్ ఎలక్షన్లు అక్కడ ముందు కానీ తర్వాత కానీ అది కూడా తీయించి మన పట్టణం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం. గౌరవ ముఖ్యమంత్రి స్పోర్ట్స్ అనేటివి ఉండాలి. ఈ ఆటలు లేకపోతే యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నది, చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నది. పిల్లల్ని ఎప్పుడు కూడా గ్రౌండ్లలో ఉంచాలి, లేకపోతే సెల్ ఫోన్కి అవుట్ అవుతున్నారని చెప్పి వారి ఆవేదన పదే పదే మేము కలిసినప్పుడు వ్యక్తం చేస్తున్నారు. చాలాసార్లు టీవీలలో కూడా చూసింది. ఒకప్పుడు పట్టణం చిన్నగా ఉన్నప్పుడు మనకు పాత బస్ స్టాండ్లో పెద్ద గ్రౌండ్ ఉండేది. రకరకాలుగా చిన్నగా అయిపోయింది. వాటన్నిటి దృష్టికి పోతే ఇక నా పని అంతా విమర్శించడికే పోతుంది. సో ఒక చోట పోయినా ఇంకో చోట ఎత్తుక్కోవాలన్నట్టు ఎస్కేఎన్ఆర్లో మనం మంచి వాకింగ్ ట్రాక్ వేయడం ఇవన్నీ కూడా చేసినాం. మరి ముందు ముందు కూడా ఇండోర్ స్టేడియం కూడా మంజూరు చేస్తున్నాం. కానీ ఆరు ఎకరాలు ఖచ్చితంగా కావాలన్నారు. కొంత దూరమైనా పర్వాలేదు, అప్పుడు ఎస్కేఎన్ఆర్ దూరం అందరూ ఇప్పుడు సెంటర్లోకి వచ్చింది. కానీ ఏదో ఒక ప్రాంతాన్ని తప్పకుండా చూసి చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొన్ననే శాప్ చైర్మన్ శివచరణ్ రెడ్డి గారు నాకు ఖచ్చితంగా మాట ఇచ్చాడు, వంద శాతం ఇండోర్ స్టేడియం చెప్తాను. కానీ ఆరు ఎకరాలు స్పోర్ట్స్ అథారిటీ మీద మనం రిజిస్టర్ చేయాలి. ఆ గ్రౌండ్ ఉండింది కానీ ఆ మధ్యలో ఇండోర్ స్టేడియం కట్టేసరికి అప్పుడు అధికారులు, ఈ అధికారులు అన్నది నేను ఎందుకంటే ఆ రాజకీయ నాయకులు అనే బదులు అధికారులు అనాలోచితంగా పోయారు. అప్పుడే ఇండోర్ స్టేడియం ఇక్కడ ఎక్కడ దరువు క్యాంప్లో బోలెడు స్థలం ఉండే కట్టేది ఉండే, అంత మంచి గ్రౌండ్ను మధ్యలో చేసిండ్రు. అప్పటికి నేను రాజకీయాలు రాలేదు.
దురదృష్టకరం, లేకపోతే ఇప్పటికి అయిపోయేది. మనకు రెడీ ఉన్నారు సీఎం గారు, ముఖ్యమంత్రి, స్పోర్ట్స్ మంత్రి, ఇప్పుడు కొత్తగా శ్రీహరి గారికి ఇచ్చిండ్రు. అది కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తూ మరి నా సేవలను గుర్తించి మీరు వచ్చి నన్ను అభినందించినందుకు ధన్యవాదాలు. Thank you.